विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि।
ఉల్టా ఉల్టా ఉంది. పట్టుకో అమ్మా నువ్వు. ఫోటో వరకు కొంచెం పైకి ఉంది.
ॐ साईश्वराय विद्महे सत्यदेवाय धीमहि तन्नः सर्वः प्रचोदयात्। ॐ साईश्वराय विद्महे।
ఓం శ్రీ సాయిరాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సమస్త సద్గురు, మనందరి హృదయ నివాసి భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్యచరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో స్వామివారి యొక్క ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ నెల ఏప్రిల్ 24వ తారీఖు నాడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని శ్రీ సత్యసాయి సేవా సమితి JAGTIAL ఆధ్వర్యంలో ఈరోజు చిరు సేవ పుష్పాన్ని భగవాన్ యొక్క పాదాల వద్ద ఉంచడం జరిగింది. ఆరాధనోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ముఖ్యంగా ఎండలో చిరు వ్యాపారాలు చేసుకుంటూ, ఎందుకంటే రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబాలు ఎన్నో ఉంటాయి. సో ఇంత మండే ఎండలో కూడా వారి యొక్క వ్యాపారాన్ని కొనసాగించుకొని వాళ్ళ జీవనోపాధిని ఎంచుకున్నటువంటి కొంతమంది వ్యాపారులకి వారికి కొంత ఉపశమనాన్ని కలిగించడం కోసం అని చెప్పేసి వారికి కొంత సహాయంగా ఉండాలని చెప్పేసి సత్యసాయి సేవా సమితి పక్షాన ఈరోజు పెద్ద గొడుగులని, క్యానోపీ అంబ్రెల్లాస్ లేదా గార్డెన్ అంబ్రెల్లాస్ అంటాము, అలాంటి పెద్ద గొడుగులని అలాగే చిన్న గొడుగులను కూడా వారందరికీ వాళ్ళ వీధులలో వెళ్ళి ఎక్కడెక్కడ అవసరమైతే ఉందో ఆ చిరు వ్యాపారులందరికీ కూడా సత్యసాయి సేవా సమితి పక్షాన వారికి ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని అలాగే వేసవిని పురస్కరించుకొని కూడా సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో చాలా సేవా కార్యక్రమాల్ని చేస్తూ వస్తున్నాం మేము. ముఖ్యంగా ఈ మధ్యలో ఉగాది కంటే ముందు ఆరంభించినటువంటి చలివేంద్రం సేవ దాదాపు 2.5 నెలలు ఆ యొక్క చలివేంద్రం ద్వారా ఉచిత మినరల్ వాటర్ పంపిణీ అనేది అందరికీ చేయడం జరుగుతుంది. బస్ స్టాండ్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను ప్రయాణికులకి కూడా ఉపయోగకరంగా ఉండేటట్టుగా ఆ యొక్క సేవను కొనసాగిస్తాము. అలాగే వచ్చేటువంటి ఈ రోజుల్లో తలటోపీలు, క్యాప్స్ పంపిణీ ఉంటుంది, చెప్పుల పంపిణీ కూడా ఉంటుంది. ఎందుకంటే ఎండలలో ఎవరెవరైతే కష్టపడుతుంటారో వేసవిలో వాళ్ళ కష్టాన్ని కొంతైనా దూరం చేద్దామని చెప్పేసి సత్యసాయి సమితి ఆధ్వర్యంలో వారందరూ కూడా ఇలాంటి వస్తువులని వారందరికీ అందించడం జరుగుతుంది. బటర్ మిల్క్ పంపిణీ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఆరాధన మహోత్సవం నాడు 24వ తారీఖు నాడు మహా అన్న ప్రసాద వితరణ ఉంటుంది. మధ్యాహ్నం నాడు చాలా అమృత కలశాల పంపిణీ ఉంటుంది. మహా అన్న ప్రసాద వితరణ ద్వారా అన్నదాన కార్యక్రమాన్ని చేపడతాము. మందిరం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దాదాపు 1000-2000 మందికి అన్నప్రసాద వితరణ అనేది జరుగుతుంది. ఇంకా సాయంత్రం కూడా వివిధ కార్యక్రమాలు మరియు సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక భజన కార్యక్రమాలు అన్ని కూడా ఆ రోజు చేసుకోవడం జరుగుతుంది. స్వామివారు 85 సంవత్సరాలు భౌతికంగా ఈ అవతారాన్ని మనందరికీ ఇక్కడ ప్రసాదించి అందరి మధ్యలో ఉండి మానవ జాతి ఉద్ధరణ గావించి అందరికీ ప్రేమ, ధర్మము, అలాగే సో నీతి నిజాయితీ అనేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ కూడా వారు మనకు నేర్పించి మానవాళిని ఉద్ధరించడానికి వారి ఈ అవతారం తీసుకొని మరి 2011లో సమాధి స్థితిని పొంది అక్కడి నుంచి మనందరి హృదయాలలో ప్రవేశించి సూక్ష్మ రూపంలో మనందరినీ కూడా నడిపిస్తూ ప్రేమ సేవతోటి మనందరం మెలిగేలాగా, దీనజనుల సేవలు చేసేలాగా మనందరినీ ముందుకు నడిపిస్తూ భగవాన్ బాబా వారు వస్తున్నారు. స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు అందరం కూడా పొందాలని చెప్పేసి ఈరోజు సహకరించినటువంటి ప్రతి ఒక్క భక్తులకి, అలాగే రాబోయే సేవలలో అందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఐకమత్యంగా ఇలాగే సత్యసాయి భగవాన్ యొక్క అనుగ్రహ ఆశీస్సులతోటి సేవలన్నీ సలుపుకుంటూ సహకారం అందిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ భగవాన్ యొక్క ఆశీస్సులు అందరిపైన నిండుగా ఉండాలని చెప్పేసి మనసారా ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి.